ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ డిస్కస్ చేస్తాను. చాలామంది ఈరోజు సొసైటీలో alcohol చాలామంది ఇష్టపడతారు. ఇది ఒక స్ట్రెస్ బస్టర్ లాగా ఒక పార్టీలో ఆర్ ఒక వీకెండ్ డే అవుట్లో alcohol అనేది చాలా integral part of society culture. మన యొక్క ఎగ్జిస్టింగ్ కల్చర్స్లో సంగీతాన లేదంటే ఒక ఇంకేదైనా రిసెప్షన్ అయినా అన్నిట్లో స్పెషల్గా ఈ సౌత్ ఇండియాలో మన దగ్గర alcohol అనేది చాలా రెగ్యులర్గా ఫంక్షన్స్లో చూస్తూ ఉంటాం కన్జంప్షన్ అనేది. దీనివల్ల హెల్త్ ఇష్యూస్ ఉంటాయి ఎక్కువ తాగుతుంది అనేది చాలా అందరికీ తెలిసిన విషయమే. ఆల్కహాల్తోని హెయిర్ లాస్కి ఏమైనా లింక్ ఉందా? నేను స్మోకింగ్ డెఫినెట్గా హెయిర్ లాస్ కంట్రిబ్యూట్ చేస్తున్నది అందరికీ తెలుసు. alcohol తాగితే కూడా హెయిర్కి ఏమైనా ఇబ్బంది అవుతుందా? హెయిర్ లాస్ అవుతుంది నాకు alcohol తీసుకుంటున్నాను, ఈ రెండింటికి లింక్ ఉందా? ఈ ఇది ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. సో చాలామంది అనుకుంటారు alcohol వల్ల నాకు హెయిర్కి ఎటువంటి ప్రాబ్లము, because నేను తాగితే వీక్లీ రెండు మూడు సార్లు తాగుతాను, టూ టైమ్స్ తాగుతాను, అదే two beers or three drinks whatever. But ఏం చేస్తుంది, ఎందుకు ఇది హెయిర్ గ్రోత్ని కానీ హెయిర్ లాస్ని ప్రమోట్ చేస్తున్నది ఈరోజు నేను మెడికల్ లాంగ్వేజ్లో ఎక్స్పెక్ట్ చేస్తాను. Because being hair loss specialist we understand the mechanism, ఎందుకు ఎట్లా వర్క్ చేస్తుంది అనేది. ఫస్ట్ థింగ్, alcohol అనేది దాని కొన్ని టిప్స్ కూడా, అంటే ఇట్లా మీరు తీసుకోవాలి అంటే ఎట్లా తీసుకోవచ్చు కూడా నేను I advise you. Alcohol అనేది ఏం చేస్తుందంటే బాడీలో వెళ్ళినప్పుడు మాల్ న్యూట్రిషన్ అంటే మనకు కొన్ని కీలకమైన అంటే వైటమిన్స్ని అబ్జార్ప్షన్ చేయనీయకుండా ఇంటరప్ట్ చేస్తుంది alcohol ఎక్కువ తాగినప్పుడు. అందులో జింక్ చాలా ఇంపార్టెంట్. జింక్ అబ్జార్ప్షన్ అనేది మనం alcohol ప్రివెంట్ చేస్తుంది. వైటమిన్ డి అబ్జార్ప్షన్ కూడా alcohol ప్రివెంట్ చేస్తుంది. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ మన హెయిర్ గ్రోత్కి. సో దాంతోపాటు alcohol స్పెషల్గా బీర్ తీసుకున్నప్పుడు ఇది కొన్ని రకాల హార్మోనల్ చేంజెస్ కూడా దారితీస్తుంది. అంటే దానివల్ల ఈస్ట్రోజన్ పెరుగుతుంది బాడీలో. బాడీలో ఈస్ట్రోజన్ పెరిగినప్పుడు అన్నెసెసరీగా అది కూడా it results into certain amount of hair loss. ఇది దాంతోపాటు కొన్నిసార్లు థైరాయిడ్ అబ్జార్ప్షన్ ని కూడా ప్రివెంట్ చేస్తుంది. దానివల్ల హైపోథైరాయిడిజం, పీపుల్లో హైపోథైరాయిడిజం ఎక్స్పోజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. తర్వాత alcohol అనేది యాజ్ సచ్ బాడీకి స్ట్రెస్, ఎందుకంటే అది లివర్ దాన్ని క్లెన్స్ చేయాలి, దాన్ని తీసేయాలి, అది ఒక టాక్సిన్ లాంటిది బాడీకి. I have nothing against alcohol, but అంటే what body feels about alcohol is only I'm explaining. So ఈ టాక్సిటీ వల్ల బాడీ ఒక రకమైన స్ట్రెస్ గురవుతుంది. సో ఇట్లా body at least take forty eight hours to to seventy two hours to clear the alcohol which is in the body. అది కూడా మనకు స్ట్రెస్ లాంటిది. ఇంకొక థింగ్ చాలా మంది మర్చిపోయేది స్లీప్ డిస్టర్బెన్స్. ఖచ్చితంగా ఇది alcohol ఎక్కువ తాగినప్పుడు స్లీప్ డిస్టర్బెన్స్ ఉంటుంది, దాంతో బాడీ వచ్చే స్ట్రెస్, దాంతో మళ్ళీ results into hair loss. So ఈ అన్ని రీజన్స్ అన్ని కూడా ఇండైరెక్ట్ రీజన్స్. alcohol డైరెక్ట్గా హెయిర్కి ఎఫెక్ట్ చేయకపోయినా alcohol బాడీ మీద చేసే ఈ ఈ పనుల వల్ల మనకు ఓవరాల్గా అది ఖచ్చితంగా హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది, హెల్త్తో పాటు హెయిర్ లాస్ కూడా అవుతుంది. సో ఎలా మరి alcohol ఇష్టము, ఖచ్చితంగా దీన్ని ఈ ఈ ప్రాబ్లం లేకుండా ఏం చేసుకోవాలి? ఎప్పుడైతే మీరు అకేషనల్ డ్రింకర్స్కి జనరల్గా ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అంటే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తాగే వాళ్ళకి, డే టు డే తాగే వాళ్ళలో ఒక టిప్ ఏంటంటే మీరు ఫుడ్ తిన్న తర్వాత, అంటే మీరు ఫస్ట్ ఎర్లీగా ఫుడ్ తినేసి by five thirty six o'clock తినేసి మీరు సెవెన్ థర్టీ ఎయిట్ మేబీ ఒక టూ త్రీ అవర్స్ తర్వాత కనుక మీరు if you take little amount of alcohol, యూజువల్గా అప్పటికే న్యూట్రియంట్స్ అబ్జార్బ్ అయిపోతాయి కాబట్టి ఈ న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ని alcohol ఎఫెక్ట్ చేయదు. సో ఎర్లీ ఫుడ్ తర్వాత alcohol తీసుకుంటే కొంతవరకు ఈ alcohol నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించుకోవచ్చు. లేదు అది కుదరదు, అలాంటప్పుడు పోర్షన్స్ అంటే ఖచ్చితంగా మీరు బింజ్ డ్రింక్ చేయకుండా లిమిటెడ్ అమౌంట్స్, జనరల్గా మెన్లో అయితే టూ థర్టీ ఎంఎల్, ఉమెన్లో అయితే ఒక థర్టీ ఎంఎల్. ఇది లిమిటేషన్, అంటే ఇది restriction from the global guide లైన్స్లో alcohol restriction. అది అంత లోపల కనుక తీసుకుంటే జనరల్గా ప్రాబ్లమ్స్ అనేవి చాలా తక్కువ. ఇది కూడా కుదరదు, అలాంటప్పుడు ఖచ్చితంగా ఒక మల్టీవిటమిన్స్ మీరు డాక్టర్స్తోని కన్సల్ట్ చేసి మల్టీవిటమిన్స్ కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాలి alcohol తీసుకున్నప్పుడు. ఎందుకంటే అబ్జార్ప్షన్ ఇష్యూస్ ఉంటాయి, ప్లస్ మనకు హార్మోన్ ఇర్రెగ్యులేషన్ ఉంటాయి కాబట్టి మల్టీవిటమిన్స్తో కూడా మీకు కొంతవరకు బెనిఫిట్ ఉంటుంది. మీరు కనుక ఈ alcohol ఎంజాయ్ చేయాలంటే ఈరోజు మనం కొన్ని తెలుసుకునే టిప్స్ కనుక ఫాలో అయితే మీకు హెల్త్తో పాటు హెయిర్ కూడా గ్రో అవుతుంది. So we're not against alcohol, but డెఫినెట్గా లిమిటేషన్స్ is important. కల్చరల్గా అది మనం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి దాంతో మీ హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ తెచ్చుకోకుండా మీ హెల్త్ కనుక ప్రొటెక్ట్ చేసుకుంటే ఎటువంటి మీ ఫన్ అయినా మీకు యూజువల్గా రెస్ట్రిక్షన్స్ ఉండవు. బట్ ఏదైనా anything we advise limit to the place where your health should not get affected. That's all the advice from us.